హేళన చేసిన వాళ్ళకు, అవమానించిన వారికి నీ విజయమే ఒక బహుమానంగా అందించేటువంటి రోజు నీ జీవితంలో రావాలని ఒక కమిట్మెంట్గా, ఒక క్లారిటీగా, కన్సిస్టెంట్గా నీ ప్రిపరేషన్ కొనసాగిస్తే ఉద్యోగం నీ సొంతమవుతుంది మిత్రమా. ప్రామాణిక పుస్తకాల ఎంపిక ఫస్ట్ మెట్టు, రెండవది ప్రిపరేషన్ టైం అండ్ రివిజన్ రెండవది, అదే రకంగా మూడవది ప్రాక్టీస్ టెస్ట్. ఈ మూడు నువ్వు బాగా కంపల్సరిగా పాటిస్తే రేపటి రోజు విజేత నువ్వు. నమస్తే మిత్రులారా, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతున్నది అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ అన్న మా పోస్టులు ఎన్ని ఉండొచ్చు మా డిస్టిక్లో అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే ఒకటి చెప్తానండి, హండ్రెడ్ పర్సెంట్ గత ప్రభుత్వంలో మనం ఎంతో ఊరించి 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 ఐదు వేల పోస్టులు వేశారు. ఈ ప్రభుత్వంలో మెగా డిఎస్సి వేయడానికి ఏ అవకాశం ఉన్నా ఉపయోగించుకుంటారని నమ్మకం అయితే ఉంది. ఏది గతి లేనప్పుడు ఆ పన్నెండు వేల పోస్టులు అయితే కంపల్సరీగా ఉంటుంది, అది పక్కా. కానీ అన్న మేము ప్రిపరేషన్ కావాలంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి క్లారిటీగా తెలియాలి కదా అన్న చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు. చూడండి మిత్రమా, హండ్రెడ్ పర్సెంట్ సాధించాలనే తపన నీదైనప్పుడు నీ ఆలోచన అనేటువంటిది తప్పకుండా ఎలా ఉండాలనేటువంటిది ముఖ్యము. నీ ఆలోచన, నీ ఆచరణ, ఈ రెండు తోడైతే నీ ప్రిపరేషన్ ముందుకు సాగుతుంది, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో నువ్వు ఉంటావు. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఎస్జిటీలు అయితే టూ డిజిట్స్లో ఉంటాయి కామన్గా మనందరికీ తెలుసు. కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ఒక సింగిల్ డిజిట్లోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం ఊహించుకోవద్దు, ఎన్ని పోస్టులు వేసినా సింగిల్ డిజిట్లోనే పది లోపలనే పోస్టులు ఉంటాయి. దాదాపు కొన్ని డిస్టిక్లో మాత్రమే సోషల్ కావచ్చు, అదే రకంగా బయోసైన్స్ కావచ్చు, ఈ రకంగా ఉన్నటువంటి కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రము పదిహేను, పదహారు, ఇరవై, ఇంకా దానికి దాటవు మెగా డిఎస్సి ఉన్నా సరే. ఇప్పుడు పన్నెండు వేల డిఎస్సి ఉన్నా సరే సింగిల్ డిజిట్లోనే పోస్టులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. ఇక ఎస్జిటి గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళు ప్రిపరేషన్లోనే ఉన్నారు, ప్రిపేర్ అయితేనే ఉన్నారు. మినీ డిఎస్సిలో కూడా వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు అప్పుడే. కాబట్టి నీ ఎయిమ్ టీచర్ జాబ్ అయినప్పుడు పన్నెండు వేలు అనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ సాధించగలవు. ఆల్రెడీ ఐదు వేలు ఉన్నప్పుడే చాలా మంది ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. మరి పన్నెండు వేలు కలిపినప్పుడు, అదే రకంగా పద్దెనిమిది వేలు ఉన్నప్పుడు, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు అయినప్పుడు ఆ ప్రిపరేషన్ ఇంకా ఊపు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సాధించే క్రమంలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు వేసేటువంటి అడుగు నీ జీవితం మారడానికి, మీరు వేసేటువంటి అడుగు నీ భవిష్యత్తు మారడానికి, మీరు వేసేటువంటి అడుగు చూసేటువంటి తీరు, అదేవిధంగా నిన్ను గౌరవించేటువంటి విధానం మారడానికి, మీ కుటుంబం యొక్క భవిష్యత్తు కోసము, మీ యొక్క భవిష్యత్తు కోసము మీ అమ్మా నాన్న కండలో ఆనంద బాష్పాలు రావాలంటే ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించు మిత్రమా. ఒక అన్నలాగా చెప్తున్నా, ఒక తమ్ముళ్ళలాగా చెప్తున్నా, యాజ్ ఏ టీచర్ జాబ్ సాధించినటువంటి ఒక ఉపాధ్యాయునిగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఉపాధ్యాయుడుగా కావాలంటే అదృష్టం కావాలి. ఆ అదృష్టానికి తోడుగా నీ యొక్క కృషి ఉండాలి. ఈ రెండు కలిస్తే తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఎన్ని ఖాళీలు ఉంటాయనేటువంటిది మీకు ఒక క్లారిటీ రావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. వందలలో ఉన్న, వేలలో ఉన్న స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు సింగిల్ డిజిట్లోనే పోస్టులు ఉంటాయనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎస్జిటి వాళ్ళకైతే టూ డిజిట్స్లో ఉంటాయండి, అది కూడా ఎక్కువైన కాదు, ఒక ముప్పై అంతే, దానికంటే ఎక్కువ ఉండవనుకొని ప్రిపరేషన్లో ఉంటేనే ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. అసలు స్టార్ట్ చేసావంటే ఆగడము ఆపడము ఎవరితరం కాకుండా స్టార్ట్ చేయాలి, అయితేనే స్టార్ట్ చేయాలి, లేకుంటే పక్క నుండి ఏదైనా ప్రిపరేషన్ కావాలనుకో ప్రిపరేషన్ కావాలి. కాబట్టి నా sincere request, as a teacher జాబ్కు prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఇంకా మన కడుపు కాలినటువంటి రోజులు ఉండాలి. అదేవిధంగా అసలుకి ఏం చేస్తున్నాం అనేటువంటిది పక్కోళ్ళకు కూడా అరే వీడు ఏం చేస్తుండో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనకు నెట్టబడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి మనకు. కాబట్టి ఆ రకంగా హేళన చేసిన వాళ్ళకు, అవమానించిన వారికి నీ విజయమే ఒక బహుమానంగా అందించేటువంటి రోజు నీ జీవితంలో రావాలని ఒక కమిట్మెంట్గా, ఒక క్లారిటీగా, కన్సిస్టెంట్గా నీ ప్రిపరేషన్ కొనసాగిస్తే ఉద్యోగం నీ సొంతం అవుతుంది మిత్రమా. ఒక అన్నలాగా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, కష్టపడే వానికే ఉద్యోగం రావాలి అనేటువంటిది నా యొక్క ఆలోచన. కాబట్టి నీ కష్టానికి తోడుగా నీ సమయాన్ని నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ప్రామాణిక పుస్తకాల ఎంపిక ఫస్ట్ మెట్టు, రెండవది ప్రిపరేషన్ టైం అండ్ రివిజన్ రెండవది, అదే రకంగా మూడవది ప్రాక్టీస్ టెస్ట్. ఈ మూడు నువ్వు బాగా కంపల్సరిగా పాటిస్తే రేపటి రోజు విజేత నువ్వే. రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి నోటిఫికేషన్లో నువ్వు విజేతగా మారబోతున్నావు అనేటువంటి విషయాన్ని ఈ మూడు విషయాలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్గా విజేతగా నీ ఇంటర్వ్యూ కోసం శ్రేణు సార్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ రకంగా నీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వీలైతే తంబు సింబల్ మనం ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తామని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.